నా మిర్చి పొలానికి పురుగు పట్టింది. పంట మొత్తం వ్యాపించడానికి సమయం పట్టదు. నేను ఉదయం నుండి స్ప్రే చేస్తున్నాను. ఇంకా సగానికి పైగా పొలం మిగిలి ఉంది. మరియు స్ప్రే వల్ల అలర్జీ కారణంగా చేతికి ఈ పరిస్థితి వచ్చింది. హే, నువ్వింకా పాత పద్ధతిలోనే స్ప్రే చేస్తున్నావా? ఈ పాటికి నీకు AgriWings గురించి తెలిసి ఉంటుందని అనుకున్నాను. భారతదేశం యొక్క మొదటి I S O certified drone spray service AgriWings అందిస్తుంది. వారికి డీజీసీఏ సర్టిఫైడ్ డ్రోన్లు మరియు పైలట్లు ఉన్నారు. AgriWings అది ఏమిటన్నా? ఇది అదే డ్రోన్ సర్వీస్ దేని ద్వారా అయితే నేను నా మిరప పొలంలో స్ప్రే చేశానో. ఇంతకుముందు నేను కూడా ఆందోళనతో ఉండేవాడిని. కానీ ఇప్పుడు నేను నిశ్చింతగా ఉన్నాను. నీకు తెలుసా, కొన్ని గంటల్లోనే పొలం మొత్తం స్ప్రే చేయబడింది మరియు నాకు చేతితో చేయవలసిన సమస్య లేదు, అలర్జీలు లేవు. నిజమా? డ్రోన్ ద్వారానా? ఇది పనిచేస్తుందా? అవును మరి. AgriWings యొక్క డ్రోన్ స్ప్రే ఈ విధంగా సహాయపడుతుంది. ఖచ్చితమైన స్ప్రే. డ్రోన్ మిరప పంటపై చిన్న తుంపర్ల రూపంలో పురుగుమందులను సమానంగా పిచికారీ చేస్తోంది. ఇది పురుగులను త్వరగా చంపి పంటను సురక్షితంగా ఉంచుతుంది. సమయం ఆదా. ఒక ఎకరం మిరప పొలం కేవలం పది నిమిషాల్లో పిచికారీ చేస్తోంది. చేతితో పిచికారీ చేయడానికి నాకు ఐదు నుంచి ఆరు గంటలు పట్టే చోట ఈ పని తక్షణమే పూర్తయింది. ఆరోగ్య భద్రత. డ్రోన్ల సహాయంతో నేను రసాయనాలను ప్రత్యక్షంగా తాకవలసిన అవసరం లేదు. కాబట్టి నేను అలర్జీల బారిన పడలేదు మరియు నా చేతులు దెబ్బతినలేదు. సస్యరక్షణ. పంటపై కాళ్లతో నడవాల్సిన అవసరం లేదు. దీనివల్ల మిర్చి మొక్కలు పూడ్చిపోకుండా కాపాడబడతాయి. మరియు నీకు కావాలంటే స్వయంగా డ్రోన్ని కొనుగోలు చేయడం ద్వారా మరియు AgriWings చేరడం ద్వారా నీ ఆదాయాన్ని కూడా పెంచుకోవచ్చు. ఇది నేటి అత్యంత ఆధునిక వ్యవసాయ సేవ. అన్నా, మీరు నా సమస్యను పరిష్కరించారు. నేను కూడా AgriWings ద్వారా పిచికారీ చేయిస్తాను. ఆ, ఖచ్చితంగా. ఇప్పుడు నువ్వు కూడా AgriWings కాల్ చేసి హాయిగా పని చెయ్యి. అప్పుడు హాయిగా జాతరకు వెళ్ళవచ్చు. అప్పుడు శ్రీనివాస్ AgriWings టీంకి కాల్ చేసి తన పంటపై స్ప్రే చేయించారు. తరువాత రోజు ఉదయం, AgriWings నా జీవితాన్ని మార్చేసింది. ఇప్పుడు మీరు కూడా మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ రోజే AgriWings కాల్ చేయండి. Nine double eight nine one six one three one three.